హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Nandupallatourammayi. ఈ రోజు మన ఛానల్లో మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వరలక్ష్మి వ్రతం పనుల వల్ల ఈ హౌస్ క్లీన్ చేస్తున్నాను కదా, దోగరికైతే నాకు రంపు చేసేసి గొంతు పట్టేసిందండి. అందుకని నా వాయిస్ ఇలా వస్తుంది, కొంచెం ఇగ్నోర్ చేయండి. అండ్ పెద్దాపురం అయితే వెళ్ళామండి. ఆషాఢ మాసంలో పెద్దాపురం టెంపుల్కి వెళ్తారంటారు కదా, ఇక్కడికి వెళ్ళాము. ఇక్కడ 3 టెంపుల్స్ అయితే కవర్ చేసామండి. ఆ వ్లాగ్ మీకు ఇందులో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే కార్లో అయితే వెళ్ళామండి. ఫస్ట్ అయితే తొలి తిరుపతి అయితే వెళ్ళాము. మేము సాటర్డే వెళ్ళాము, ఆషాఢ మాసంలో సాటర్డే వెళ్ళాము. తొలి తిరుపతి, కాండ్రకోట, పెద్దమ్మ తల్లి, ఈ మూడు, సారీ పెద్దాపురం, ఈ 3 టెంపుల్స్కి వెళ్దామని చెప్పి వెళ్ళామండి. ఫస్ట్ అయితే సాటర్డే కదా రోజు, మాకు ఇంకా 2 శనివారాలు మొక్కుబడి ఉన్నాయన్నాం కదండి, 7 వారాలు వెళ్ళాలన్నారు కదా. ఫస్ట్ అయితే తొలి తిరుపతి అయితే వచ్చేసామండి. అక్కడ ఈరోజు మరి వర్షమనో లేకపోతే ఆషాఢ మాసం ఎండింగ్ కదా, ఎందుకు కొంచెం రష్ జనం అయితే తక్కువగా ఉన్నారండి, లేకపోతే ఇంకా ఎక్కువ మంది జనం అయితే ఉంటారు. ఇక్కడైతే ఫస్ట్ తొలి తిరుపతి దర్శనానికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఈ ఎప్పుడు లేని ఈ వీక్ అయితే భోజనాలు కూడా చేసామండి. మేము దర్శనం ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేసరికి 10 అయిపోయింది. మా దర్శనం అయ్యి బయటకు వచ్చేసరికి 12:30 అయిందండి. అలాగే భోజనం టైం అయిపోయింది కదా అని లైన్లో అయితే నుంచున్నాము. లైన్ కొంచెం ఎక్కువగానే ఉంది, అయినా సరే నుంచున్నాము. భోజనం చేసేసరికి 1 o'clock అయితే అయిందండి. చూసారు, ఇలాగ భోజనాలు తినడానికి కూడా పక్కన కూర్చోడానికి ప్లేస్ అది కూడా బాగుంది. భోజనం అయితే చేసేసాము. ఆ రోజు సాంబారు, ములక్కాడ, బంగాళదుంప కర్రీ, పప్పు అయితే వేశారు. భోజనం చేసేటప్పుడు షూట్ చేయడానికి అవ్వలేదండి. అండ్ నెక్స్ట్ తిరుపతి నుంచి కాండ్రకోట నూకాలమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళాము. అక్కడి నుంచి దగ్గరే అండి. తొలి తిరుపతి నుంచి ఒక 10 minutes 15 minutes ఉంటుంది అంతే జర్నీ. చూసారుగా నూకాలమ్మ తల్లి గుడికి అయితే వచ్చేసాము కాండ్రకోట. ఇక్కడ కూడా దర్శనం అయితే చేసేసుకున్నామండి. టెంపుల్కి ఎవరెవరు వచ్చామంటే మా అమ్మమ్మ గారు, మా నాన్నమ్మ గారు, నేను, మా హస్బెండ్, మా పెద్దమ్మ అయితే వచ్చారండి. కార్ అయితే పెట్టుకుని వచ్చాము. ఇక్కడ ఆంజనేయ స్వామి బొమ్మ అయితే ఉంది. నేనైతే ఫస్ట్ టైం రావడం అండి కాండ్రకోట, ఇంతవరకు ఎప్పుడు రాలేదు. ఈ గుడి కూడా ఖాళీగానే ఉందండి. మేము ఆ గుడికి వెళ్ళేసరికి 1:30 ఎంత అవుతుంది. ఖాళీగానే ఉంది, పెద్ద రష్గా అయితే లేదు. ఇక్కడ కూడా దర్శనం అయితే చేసేసుకున్నాము. అండ్ ఈ వీడియో ఇంకా కంటిన్యూ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అక్కడైతే కొబ్బరికాయలు అయితే వాళ్ళే కొట్టేస్తున్నారండి. కొబ్బరికాయలు కొట్టేసి లోపలికి వెళ్ళి ఇక్కడ దర్శనం అయితే చేసేసుకున్నాము. గర్భగుడిలో వీడియోస్ తీయకూడదని అంటున్నారండి, నాకు తెలియక తీస్తున్నాను, అందుకని వీడియో తీసాను కానీ మీకు పెట్టలేదు, ఇందులో ఎడిట్ చేయలేదు. బై.
పెద్దాపురం టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యామండి. పెద్దాపురం టెంపుల్కి అయితే వచ్చేసాము. మేమైతే మ్యారేజ్ అయిన తర్వాత ఇది థర్డ్ టైం అండి పెద్దాపురం టెంపుల్కి రావడం. మ్యారేజ్ అయిన ఫస్ట్ ఆషాఢం వస్తుంది కదా ఫస్ట్ ఇయర్లో, అప్పుడు ఒకసారి వచ్చాము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. తర్వాత తెలిసిన వాళ్ళతో ఇంకొక ఇయర్ అయితే వచ్చాము. ఈ థర్డ్ ఇయర్ అండి పెద్దాపురం టెంపుల్కి రావడం. బయటనైతే కొబ్బరికాయ అయితే కొనేసుకొని ఇక్కడికైతే దర్శనానికి అయితే లైన్లో నుంచున్నామండి. ఈ దర్శనం కూడా పెద్ద రష్గా జనం ఎవరు లేరు. ఆషాఢ మాసం లాస్ట్ శనివారం అయితే వెళ్ళాం మేము. నెక్స్ట్ డే అమావాస్య, ఇంకా ఆషాఢం అయితే అయిపోతుంది కాబట్టి జనం పెద్ద ఎవరు లేరండి. దర్శనం కూడా బాగా జరిగింది. అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. ఆ రోజు అమ్మవారికి అప్పడాలతో దండ చేసి అయితే వేశారండి. చాలా అందంగా ఉన్నారు అమ్మవారు అయితేని. ఇక్కడ డెకరేషన్ చూసారు ఎంత బాగా చేశారో బంతి పూలతోటి. చాలా బాగుంది డెకరేషన్ అది కూడా. ఇక్కడ కూడా డెకరేషన్ చూపిస్తాను మీకు ఎంత బాగా చేశారో చూడండి. అండ్ ఇక్కడ వచ్చి కోళ్ళని 50 రూపాయలకి నాటుకోళ్ళని కోడి 50 రూపాయలు అని చెప్పి అమ్ముతున్నారండి. అది తీసుకొని గుడి మీద అయితే ఇసురుతారంటండి. అది మళ్ళీ వాళ్ళే తీసేసుకుంటారు. మనకి ఒక కోడి 50 రూపాయలని అమ్ముతారు. అది తీసుకొని వాళ్ళకి ఇస్తే గుడి మీద ఇస్తే మళ్ళీ తెచ్చి ఇక్కడ పడిచేస్తున్నారండి, మళ్ళీ అమ్ముతున్నారు. ఇక్కడ చూసారా డెకరేషన్ బాగుంది. ఆ లైటింగ్ మూలన డెకరేషన్ సరిగ్గా కనిపించట్లేదు. రియల్ గా అయితే చాలా బాగుందండి. ఫ్లవర్స్ తోటి మండపంలో డెకరేషన్ చాలా బాగా చేశారు. చూసారు ఇవిగోండి కోళ్ళు ఇక్కడైతే ఉన్నాయి. ఇది కోడి 50 రూపాయలు అంటండి. చాలా మంది కొని ఇస్తున్నారు వాళ్ళకి, మళ్ళీ వాళ్ళు తెచ్చి ఇక్కడ పరిచేస్తున్నారు. బయట నుంచి అయితే ఇలా ఉంటుంది మొత్తం. మీకు బయట నుంచి కూడా వ్యూ చూపిస్తానండి. అమ్మవారు అరుగో గర్భగుడిలో ఫొటోస్ తీయకూడదు అంటున్నారని తీయలేదండి. బయట ఇలా ఉంది. పైన చూసారు ఎంత బాగుందో. టెంపుల్కి వెళ్తే మనిషి అనేది చాలా రిలాక్స్ గా ఉంటుంది కదా. ఇక్కడ కూడా దర్శనం అయితే బాగా జరిగిందండి. బయట నుంచి చూసారు వ్యూ ఎంత బాగుందో. ఆషాఢ మాసం వల్ల డెకరేషన్ అది బాగా చేశారండి బంతి పూలతోటి. బంతి పువ్వులతో ఓన్లీ డెకరేషనే చేయొచ్చు, పూజ చేయకూడదని అంటారండి. అది ఎంతవరకు నిజమనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. నాకు తెలిసినంత వరకు అయితే చాలా మంది బంతి పూలతో పూజ అయితే చేయకూడదు, బంతి పువ్వులతోటి పూజ చేయకూడదు, డెకరేషన్ చేసుకోవాలని అయితే చెప్తున్నారండి. ఇక్కడైతే దర్శనం అయిపోయింది. మా వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ నుంచి పాండవుల మెట్ట దగ్గరికి అయితే వెళ్ళామండి. అండ్ ఇక్కడ ఖర్జూరం అది తీసుకున్నాం. ఇక్కడ బాగుంటుంది కదా పెద్దాపురం బయటన. అండ్ ఇక్కడ నుంచి పాండవుల మెట్టకి అయితే వెళ్ళామండి.
అక్కడ కూడా సూర్యనారాయణమూర్తి గుడి, చాలా చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉన్నాయి లోపల మొత్తం. అక్కడ ఏం షూట్ చేయలేదు. సూర్యనారాయణమూర్తి టెంపుల్ అయితే షూట్ చేసాను. ఇక్కడ కూడా గర్భగుడిలో ఫొటోస్ తీయకూడదని ఇలాగా ప్రదక్షిణలు అయితే చేయమన్నారండి. 9 ప్రదక్షిణలు అయితే చేయమన్నారు లోపల గుడి చుట్టూని. 9 ప్రదక్షిణలు చేసిన తర్వాత ఇంకా లోపల చిన్న చిన్న గుళ్ళు, చాలా దేవుడి గుళ్ళు అయితే ఉన్నాయి. అవన్నీ చూసాము. అవన్నీ చూసిన తర్వాత అక్కడే భీముడి పాదాలు అయితే ఉన్నాయండి. భీముడి పాదాలు ఇవి కూడా ఇలా మార్క్ చేసి ఉన్నాయి, మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో. భీముడి పాదాలు అండి ఇవి. అండ్ నెక్స్ట్ గృహ అండి. ఇక్కడ ఇదన్నీ టెంపుల్. ఇక్కడ అన్ని అన్ని గుళ్ళు అయితే ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి గుడి, వినాయకుడి గుడి, ఇంకా చాలా గుళ్ళు అయితే ఉన్నాయి లోపల చిన్న చిన్న గుళ్ళు. అవన్నీ చూసిన తర్వాత లోపల నుంచి, గుడి లోపల నుంచి బయటకు అలా బయలుతే అక్కడ అదేదో చాప ఉందండి. సీతమ్మవారి చాప మరి ఏంటో తెలియదు. మెచ్యూర్ అవ్వలేని వాళ్ళని అక్కడ కూర్చోబెడితే మెచ్యూర్ అవుతారంట. ఆ స్టోరీ అయితే నాకు తెలియదండి. ఎవరికైనా తెలిసినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అక్కడ అది కూడా చూసాము. అండ్ ఇంకా కొంచెం ముందుకెళ్తే గృహ ఉందండి. పూర్వకాలంలో రాజులు కొండల్లోంచి గృహలా చేసుకొని వేరే ఊరు వెళ్ళేవారంట కదా, అది తుని వరకు ఉంటదంటండి ఆ గృహ. తుని మా అమ్మగారి ఊరు, అక్కడికైతే వెళ్ళిపోదాం అని ఎటకారం ఆడుకుంటా వెళ్తున్నాం. ఇక్కడ పెద్దవాళ్ళందరూ ఏ వెటకారాలు ఆడుకుంటున్నారని ఒరిజినల్ వాయిస్ అయితే పెట్టలేదండి, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆ రోజు మార్నింగ్ అయితే ఫుల్ మబ్బు వేసేసిందండి. నైట్ కూడా రెయిన్, వర్షం పడింది. మార్నింగ్ ఇలా మేమైతే ట్రిప్ ప్లాన్ చేసుకున్నాం, వర్షం పడుతుందా లేకపోతే ఎండ కాస్తుందా అని టెన్షన్ పడ్డాం. కానీ ఆ రోజు ఎండ అయితే చాలా గట్టిగా కాసిందండి బాబు, చాలా ఎక్కువ ఎండ కాసేసింది ఆ రోజు. అండ్ ఇదిగోండి మా వాళ్ళు వెనకాల వస్తున్నారు. ఇక్కడ నుంచి ఇంకా ఫ్రంట్కి వెళ్తే సిటీ షీట్ ఎలా కనిపిస్తుందో, ఇక్కడ నుంచి కిందకు వెళ్ళిపోవచ్చండి. ఇంకా ఫ్రంట్కి వెళ్తే అక్కడ ఉంటుంది గృహ. సీతమ్మవారి చాప, ఎవరిదో చాప అనేది తెలియదు, అది కూడా ఫ్రంట్ ఉంటుంది. అది కూడా చూసాము. ఆ గృహ దగ్గరికి అయితే వెళ్ళాము. లోపలికి వెళ్ళలేమండి, ఎందుకంటే గబ్బిలాలు అవి ఉన్నాయి. గబ్బిలాలు లేకపోతే ధైర్యంగా ఉన్న వాళ్ళు అయితే వెళ్ళి చూడొచ్చు. కానీ పూర్వకాలం గుడి కాబట్టి ఎక్కడైనా మధ్యలో రాళ్ళు పడిపోయి మూసిపోయింది అనుకోండి కష్టం. మళ్ళీ వెనక్కి రావాలన్నా కష్టమే. అలాంటి రిస్క్లు అయితే చేయకూడదు, బయట నుంచి చూసి వచ్చేయాలి. కొంచెం ముందుకు వెళ్ళినాకన్నా సరే గబ్బిలాలు అయితే ఉన్నాయండి. అవి కళ్ళకు కొట్టేస్తాయంట. మా హస్బెండ్ వెళ్ళొద్దని చెప్పారు. అండ్ అదిగోండి ఎదురు కనిపిస్తుంది కదా మీకు చిన్న షెడ్ లాగా, అదే ఆ చాప ఉన్న ప్లేస్ అయితే. అక్కడ చాలా మందిని కూర్చోబెట్టారండి. అద్దాలు, దువ్వెనలు, చీపుర్లు, ధాన్యాలు ఇవన్నీ అయితే ఉన్నాయి అందులోని. చాలా మందిని అయితే కూర్చోబెట్టారు అనుకుంటున్నాము. పక్కన కూడా చేపలు అయితే చాలా ఉన్నాయి. అండ్ ఇక్కడికైతే మనసు ప్రశాంతంగా అయితే ఉంటుందండి అలా కూర్చొని ఉంటేని. ఆ పచ్చని గ్రీనరీ చూసి, చెట్లు చూసి చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఇదిగోండి ఇలా ఉంది. అది పూర్వకాలం అని అనుకుంటే ఏమి డెవలప్ అయితే చేయలేదు, ఎలా ఉన్నాయి అలాగే ఉన్నాయి రాళ్ళతోటి.
అండ్ ఇక్కడైతే చిన్న గృహలాగా అయితే ఉంది, కన్నంలాగా. అది గృహ కాదనుకుంటా, అది ఏంటో తెలియలేదు. అండ్ ఇక్కడ నుంచి కిందకి దిగి అలా లెఫ్ట్ సైడ్ వెళ్తే అక్కడ ఉందండి గృహ, పెద్ద గృహ ఉంది. ఇక్కడ నుంచి కూడా సిటీ బాగా కనిపిస్తుంది. అండ్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఇది కూడా ఒక గృహ అండి. గృహలా ఉంది కానీ గృహ కాదు, చిన్న కన్నంలాగా అయితే ఉందండి అంతే. అందులో నుంచి కూడా ఏమైనా దారి ఉందేమో అయితే మనకి తెలియదు మరి. ఫ్రంట్కి వెళ్తే ఇంకో పెద్ద గృహ ఉందండి. అక్కడి నుంచి తుని వెళ్ళేవారంట పూర్వకాలం రాజులు. ఆ గబ్బిలాలు అయితే చాలా ఉన్నాయండి. నీళ్ళు అవి కూడా కారుతా ఉన్నాయి. పూర్వకాలం కొండలు కదండి అవన్నీ, అందులోకి వెళ్ళడానికి ఎవరు రిస్క్ చేయకూడదు, బయట నుంచి చూసి అయితే వచ్చేయాలి. ఈ మూడు టెంపుల్స్ అయితే కవర్ చేసామండి ఆ రోజు. ఫస్ట్ తొలి తిరుపతి అయితే వెళ్ళాము, అక్కడ దర్శనం చేసి భోజనం అయితే చేసేసాము. నెక్స్ట్ కాండ్రకోట నూకాలమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళాము. అక్కడ కూడా దర్శనం చేసేసుకొని తర్వాత పెద్దాపురం అయితే వెళ్ళామండి. అది అయిపోయాక పాండవుల మెట్ట అంటండి ఇది. ఇక్కడ కూడా చిన్న చిన్న గుళ్ళు అయితే ఉన్నాయి లోపల, మొత్తం మనం చూసేసాము. ఇదిగోండి గృహ అయితే ఇలా ఉంది. అక్కడ గబ్బిలాలు చాలా ఉన్నాయి, వాటర్ కూడా లీక్ అవుతున్నట్టుంది, అలా చమాయింపు ఉందండి. ఏది పట్టుకున్నా పడిపోతుందేమో అన్నంత భయంగా ఉంది. లోపలికి అయితే ఎవరు వెళ్ళొద్దు, బయట నుంచి చూసి వచ్చేయండి. గబ్బిలాలు అయితే ఎలా ఉన్నాయి చూసారా, స్మెల్ కూడా వచ్చేసింది బాగానే, గబ్బిలాల స్మెల్. అండ్ ఇక్కడ నుంచి చూసేసిన తర్వాత ఇంక ఇంటికి అయితే వచ్చేసామండి. ఈ శ్రావణ మాసం పనుల వల్ల నాకు దోగరి డస్ట్ అలర్జీ ఉందండి, దోగరి అసలు పడదు. అందులోని మాకు ధాన్యం అవి ఉంటాయి కదా, అవన్నీ దులిపి చేయడం వల్ల ఇంకా దోగరి ఎక్కువైపోయి నా వాయిస్ అయితే పోయిందండి, రొంప చేసేసింది. ఎప్పుడు ఏం పనులు చేసినా సరే నాకైతే వాయిస్ పోయి రొంప అయితే చేసేస్తుంది. ఏ పండగకి పనులు చేసుకున్నా పని చేయడానికి అయితే భయపడను, కానీ ఈ డస్ట్ అలర్జీ వల్ల ముక్కు పట్టేసి రొంప చేసేస్తుంది. అదే పెద్ద బెంగ నాకు భయం. పని అయితే ఎంత పని అయినా చేసేస్తాను కానీ. ఇది పెద్దాపురం ఆంజనేయ స్వామి విగ్రహం అండి. ఇక్కడ ఆంజనేయ స్వామి బంగారం కళ్ళు పెడితే ఎవరో పీకేసి పెట్టిపోయారంట, అది తప్పు కదండి, ఆ దేవుడే చూసుకుంటాడు. అండ్ ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Bye friends.